హాయ్ వ్యూయర్స్, ఈ ప్రాపర్టీ మనకు త్రీ బిహెచ్కే ఫ్లాట్ వెస్ట్ ఫేసింగ్లో ఫిఫ్టీన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీలో మనకు హెచ్ఎండిఏ అప్రూవల్లో మనకు flat సేల్కి వచ్చింది. ఫర్నిచర్ flat అండి. Fans, false ceiling, lightings, cupboard, wood work అంతా కంప్లీట్ అయి ఉంది. ఈ ప్రాపర్టీ వివరాలు తెలుసుకునే ముందు మా ఛానల్ కనుక మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. దాని ద్వారా మేము పెడుతున్న ప్రతి వీడియో అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయండి. వీడియో ఎండ్ వరకు చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడగలరు. వీడియోకి మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. ఇదంతా ఇందాక చూసింది హాల్, ఇదంతా డైనింగ్ ఏరియా, లివింగ్ హాల్ చాలా బిగ్ సైజులో ఉంది. ఫిఫ్టీన్ హండ్రెడ్ స్క్వేర్ ఫీట్లో కన్స్ట్రక్షన్ చేశారు. ఇది మనకు అన్డివైడెడ్ షేర్ వచ్చేసి మనకు fifteen fifty seven point sixty nine square yards అండి. ఇప్పుడు ఒక బెడ్రూమ్ అండి. ఇందులో అటాచ్ బాత్రూమ్ ఉంటుంది. ఇందులో కూడా false ceiling, lightings, cupboard, wood work అంతా ఉంది. వెంటిలేషన్ కూడా చాలా బాగుంటుంది. ఇది మనకు just ten years old property. ఫ్లోర్కి నాలుగు ఫ్లాట్స్ ఉంటాయి. Total five floors twenty flats అండి. Car parking ఒకటి ఉంటుంది. wood work complete అయి ఉంది. False ceiling అంత ఉందండి. And generator total building and ఫ్లాట్కి మొత్తం Generator పనిచేస్తుంది. Security cameras ఉన్నాయి. Manjeera వాటర్ కూడా ఉందండి. అక్కడ బాల్కనీ ఇచ్చారు ఎదురుంగది. ఇక్కడ రెండు బెడ్రూమ్లు ఉంటాయి, లెఫ్ట్ రైట్. ఇప్పుడు ఒక బెడ్రూమ్ చూపిస్తాను చూడండి. ఇందులో కూడా మనకు కబోర్డ్ wood work అంతా కంప్లీట్ అయింది. Flat మాత్రం చాలా నీట్గా ఉంటుంది, నీట్గా ఉందండి, చాలా బాగుంది. Flat కూడా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. వీడియోని ఎండ్ వరకు చూడండి. జస్ట్ ఇది టెన్ ఇయర్స్ ఓల్డ్. ఇది మనకు మణికొండ అల్కాపూర్ టౌన్షిప్లో వస్తుందండి. Manikonda Alkapur township road number టూలో ఉందండి flat మనకు. ఇది రెండో బెడ్రూమ్, రెండో అటాచ్ బాత్రూమ్ అయితే ఉంటుంది. ఇందులో రెండో బెడ్రూమ్లో అటాచ్ బాత్రూమ్, ఇందులో కూడా అటాచ్ బాత్రూమ్ ఉంది. చాలా బాగుందండి flat మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఇది మనకు ప్రైస్ వచ్చేసి ninety five lakhs slightly negotiable అయితే అవుతుందండి. ఇది హెచ్ఎండిఏ పర్మిషన్లో ఉంది మనకు. ఆల్ బ్యాంక్స్ లోన్స్ వస్తాయండి. ఇది ఇంకొక బెడ్రూమ్ అండి. ఇది ఇంకో బెడ్రూమ్లో కూడా మనకు కబోర్డు wood work అంతా కంప్లీట్ అయి ఉంది. మీకు కామన్ బాత్రూమ్ కూడా చూపిస్తాను చూడండి. ఇక్కడ మనకు అటాచ్ బాత్రూమ్ లేదు, కామన్ బాత్రూమ్ ఉంది చూపిస్తాను. ఇక్కడ వాష్ ఏరియా ఇటు నుంచి ఉంటుంది. ఇక్కడ మనకు wood work complete అయింది. మనకి ఇదంతా బాల్కనీ అండి. వెస్ట్ ఫేసింగ్లో ఉంది flat. ఇది మనకు అర్జెంట్ సేల్కి వచ్చింది. అల్కాపూర్ township, Manikonda Alkapur టౌన్షిప్లో ఉంది property. Ten years old, H M D A approval అండి. ఇక్కడ మనకు యూటిలిటీ ఏరియా వాష్ ఏరియా ఇచ్చారు. ఇక్కడ మనకు కిచెన్, ఓపెన్ కిచెన్ అండి. ఇందులో కూడా మనకు కబోర్డ్ wood work అంతా కంప్లీట్ అయింది. నీట్గా ఉందండి flat కూడా. మీకు ఇలాంటి ప్రాపర్టీ కావాలంటే మమ్మల్ని సంప్రదించండి. అదేవిధంగా మీ ఫ్లాట్స్ ఎవరిదైనా సేల్ చేయాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించండి. ఇక్కడ మనకు యూటిలిటీ ఏరియా వాష్ ఏరియా ఇచ్చారు. ఇక్కడ మనకు ఇక్కడ మనకు వాష్ ఏరియా ఇచ్చారండి.
చూస్తున్నారు కదా, ఇదంతా మనకు త్రీ బిహెచ్కే flat అండి. కబోర్డు wood work అంతా కంప్లీట్ అయి ఉంది. ఇదంతా మనకు బాగుంది. Thank you అండి.